హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మా లైఫ్లో ఈ ఛానల్లో కూడా చాలా స్పెషల్ వీడియో అండి ఇది. మా పాప ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్. ఈ ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయని చాలా టెన్షన్ పడ్డామండి. ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా, కొంచెం స్పెషల్గా ఉండాలి అని అని ప్రతి ఒక్క పేరెంట్ అయితే అనుకుంటారు కదా. సో అందుకని మా పాప ఎలా కోఆపరేట్ చేస్తుందో అని చాలా భయపడ్డాము. బాగా ఏడ్చిద్దేమో అనుకున్నాము. కాకపోతే అస్సలు పేచీ పెట్టలేదండి. చాలా మంచిగా ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ చాలా బాగా కోఆపరేట్ చేసింది. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో ఫ్యామిలీ వ్లాగ్స్ కానివ్వండి, అలాగే ఫుడ్కి సంబంధించి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఈ సెలబ్రేషన్స్ అంతా పార్టీ హౌస్లో సెట్ చేసుకున్నామండి. వాళ్ళు డెకరేషన్ కానీ కేక్ కానీ చాలా చక్కగా డెకరేట్ చేసి ఇచ్చారు. మేమైతే ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుంది అని. బట్ మాకు డెమో అయితే చూపించారు, కానీ మేము ఇంతలా ఎక్స్పెక్ట్ చేయలేదు. డెకరేషన్ కానీ ఆ బ్యాక్ మొత్తం కూడా ఫొటోస్కి వీడియోస్కి చాలా నీట్గా వచ్చాయండి. చాలా చక్కగా కోఆపరేట్ చేశారు వాళ్ళు కూడా. పాపతో పాటు మా ఫ్యామిలీ అవుట్ఫిట్ కూడా మేము స్టిచ్ చేయించుకున్నామండి. పాపకైతే రెడీమేడ్ డ్రెస్ అయితే తీసుకున్నాము. మా అవుట్ఫిట్ అయితే స్టిచ్ చేయించుకున్నాము. నేను ఇది యూట్యూబ్లో చూసి ఈ డిజైన్ అయితే చెప్పాను. తను కూడా మాకు స్టిచ్ చేసిన లేడీ కూడా చాలా ఓపిక్గా మాకు అవుట్ఫిట్ అనేది సెట్ చేసింది. మొత్తానికి మాకు కూడా ఈ అవుట్ఫిట్ అనేది చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఈ శారీస్ అంటే ఇంకా పాప కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉండదు అని ఈ డ్రెస్ అయితే అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకొని స్టిచ్ చేయించుకున్నాము. మొత్తానికి మా పాప ఫస్ట్ బర్త్డే అయితే చాలా చక్కగా జరిగిందండి. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే డేస్ ఇంత ఫాస్ట్గా అయిపోతున్నాయా అని అనిపిస్తుంది. అప్పుడే మా పాపకి ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయింది. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందా అని అనిపిస్తుందండి. ఎప్పుడెప్పుడు వస్తుందా బర్త్డే, ఆ డే అన్నది ఎప్పుడు వస్తుందా అని చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూసాము. ఆ డే రానే వచ్చేసింది. ఆ బర్త్డే ఫస్ట్ బర్త్డే కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంత ఫాస్ట్గా అయిపోయిందా అని అనిపిస్తుంది.
మొత్తానికి మా పాప కోఆపరేషన్ కానివ్వండి, ఈ బర్త్డే పార్టీ హౌస్ కానివ్వండి, చాలా బాగుంది. తక్కువలో గ్రాండ్ లుక్ ఉండాలి అంటే ఇలాంటి పార్టీ హౌస్లో సెలబ్రేట్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుందండి. సో ఇలాంటి పార్టీస్ కానివ్వండి, ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఇలా పార్టీ హౌస్లో సెలబ్రేట్ చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని మా ఫ్యామిలీ వ్లాగ్స్ కానివ్వండి, అలాగే కుకింగ్ ఛానల్కి సంబంధించి ఫుడ్ రెసిపీస్ తక్కువ టైంలో సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునే ఈజీ రెసిపీస్ మీ దాకా రావాలి అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.